హాయ్ అందరికీ. ఈరోజు సంగతి ఏందిరా అంటే ఇందుకూరుపేట బాబా గుడికైతే మేమిద్దరం బయలుదేరిపోయాం. ఇద్దరే అంటున్నారేంటి, మీ పిల్లలు ఏమయ్యారు అని మీ క్వశ్చన్. పిల్లలైతే అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళున్నారు. ఈ వ్లాగ్ అయితే ఇప్పుడు తీసింది కాదు, పండగలప్పుడు తీసిందనమాట. మనసు ఎందుకో బాగాలేదు నాకు, ఎక్కడికన్నా తీసుకెళ్ళు అంటే నీకు ఇష్టమైంది బాబా గుడే కదా, అక్కడికే వెళ్దాంరా, హారతి చూసుకొని వద్దాం అని చెప్పేసి మా ఆయన అయితే తీసుకెళ్ళిపోతున్నాడు. ఈ వీడియో అంతా ఇంతకుముందు నేను తీసి చూపించున్నా కానీ ఇది ఇంకొకసారి. అలాగే దీంట్లో కొన్ని టాపిక్స్ కూడా మాట్లాడుకుందామండోయ్, మిస్ కాకుండా చూడండి. అన్నట్టు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ 10Kకి దగ్గరలో ఉన్నాం, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీకు నచ్చితేనే సపోర్ట్ చేయండి. 10Kకి దగ్గరలో ఉన్నాను. 10K అయిన తర్వాత లైవ్ పెడదాం అనుకుంటున్నా, చూద్దాం ఎంత తొందరగా 10K అవుతామో ఏంటో అనేది. వెళ్ళే రూట్ అనమాట ఇదంతా. ఇక్కడి నుంచి అయితే వెళ్ళిపోతున్నాం. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళైతే కనుక ఇదంతా నేను చెప్పనవసరం లేదండి, ఎందుకంటే ఈ రూటు ఇదంతా కూడా మనం ముందు వీడియోలో ఆల్రెడీ నేను అప్లోడ్ చేస్తున్నాను. కోనసీమ అందాల్ని మైమరిపించేలా ఉంటుంది ఈ రూటు, చాలా బాగుంటుంది. షార్ట్ కట్ అనమాట. అంటే మేము ప్రతి సంవత్సరం 5 వారాలు నడిచొస్తాము అని చెప్పేసి బాబా గుడి దగ్గరకైతే మొక్కుకున్నాం అనమాట. అలాగే నడిచి వెళ్ళేవాళ్ళం బండిలో కాబట్టి షార్ట్కట్లో తొందరగా వెళ్ళిపోవచ్చు అని వెళ్తున్నాం, కానీ మామూలుగా అయితే ఇదంతా కూడా నడిచి వెళ్ళేవాళ్ళం. అలాగే ఇక్కడ ఒకసారి నడిచేటప్పుడు గాజు కూడా ఎక్కేసింది నాకు ఒకసారి, గాజు పెంకు బాగా తెగి, అయినా సరే అలానే నడిచాము. ఎందుకంటే మొక్కుబడి కాబట్టి చెప్పులు కూడా వేసుకోకుండా నేను మా ఆయన అయితే ప్రతి సంవత్సరం వెళ్తానే ఉంటాం. కానీ ఈ మధ్య అయితే చాలా గ్యాప్ వచ్చిందబ్బా, చాలా వారాలు అయింది బాబా గుడికి వెళ్ళి. ఎందుకు అనంటే ఏంటో వెళ్ళలేకపోతున్నాం, ఇంట్లో కొంచెం ఆయనకు వర్క్ ఉండడం వల్ల, ఖాళీ లేకపోవడం వల్ల ఇట్లా పోలేకపోయాం అనమాట. చాలా గ్యాప్ వచ్చేసింది. అలాగే నాకు పోవాలనిపిస్తుంది, సరే పోదాము అని అనుకునే లోపే మా ఆయన్ని ఏం అంటున్నావు అంటే నాకు మనసేం బాగాలేదు, ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది అని అంటే, సరే రా నీకు ఇష్టమైంది అక్కడికే కదా వెళదాం అని చెప్పేసి మా ఆయన అయితే చలో చలో అని తీసుకెళ్ళిపోతున్నాడు. మీకు ఇప్పటికే చూస్తుంటే ఓ ఇది ఇంతకుముందు వీడియోలో చూస్తున్నాం కదా అనిపిస్తుంది కదా, అనిపించే ఉంటుందిలేండి. ఎందుకంటే ఇదంతా నేను ఆల్రెడీ ముందు అప్లోడ్ చేస్తున్నాను కదా. వీడియో తీస్తున్నాము, అప్లోడ్ చేస్తున్నాము యూట్యూబరు అనగానే ఏదో పెద్ద సెలబ్రిటీలు అయిపోయినట్టు ప్రతి ఒక్కరూ నిజం చెప్పినా నమ్మట్లేదు. చాలామంది అక్క మీకు శాలరీ ఎంత వచ్చింది అని అడిగారు. నేను ఇంతకుముందు వీడియో కూడా చేసి పెట్టాను, నాకు శాలరీ రాలేదు అని చెప్పేసి. వీడియో తీస్తున్నాము, అప్లోడ్ చేస్తున్నాము అనగానే మనకు వెంటనే శాలరీ వస్తుందా? ఎందుకు వస్తుందండి? దీంట్లో చాలా ప్రాసెస్ ఉంది. అసలు యూట్యూబ్ అంటేనే చిన్న ప్రాసెస్ కాదు. అసలు సక్సెస్ అవ్వాలంటే నిజంగా అవుతారు, అవ్వకుండా ఏమి ఉండరు. డబ్బులు వస్తాయి, రాకుండా ఏమి ఉండవు. అది లక్ అండి. ప్రతి ఒక్కరికి ఆ లక్ అనేది ఉండదు. ఎందుకంటే ఏదో చేసేస్తున్నారు, పెట్టేస్తున్నారు, వీళ్ళకి డబ్బులు వచ్చేస్తున్నాయి. అరే అక్క నిజం చెప్పొచ్చు కదా, నీకు డబ్బులు వస్తున్నాయి కదా, అరే బాబు నాకు రావట్లేదు అని అంటే నమ్మరే.
అయ్యో రామా! ఇంతకుముందు వీడియో కూడా చేసి పెట్టాను నేను, నాకు డబ్బులు రావట్లేదు అని చెప్పేసి. కానీ కష్టపడుతున్నావు కదా, చేస్తున్నావు కదా అంటే చేస్తున్నాము, అది మన లక్ కదా, అది వస్తుందో రాదో. ఏదైనా ఒక వీడియో వైరల్ అవ్వాలన్నా అదృష్టం ఉండాలబ్బా నిజంగా. ఇప్పుడు ఏంటంటే ఒక్కో ఫోన్కి ఒక్కో ఛానల్, అలా ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ లేకుండా లేదు. అలాగే ప్రతి స్మార్ట్ ఫోన్కి ఒక ఛానల్, ఇట్లా రెగ్యులర్ అయిపోతుంది. మొత్తానికి చాలామంది నన్ను నమ్మని ఒక విషయం ఏంటంటే, నాకు శాలరీ రావట్లేదన్నా వాళ్ళు నమ్మట్లేదు. వీడియో తీస్తున్నాం పెడుతున్నాం అంటే అది వెంటనే డబ్బులు వచ్చేవండి. చాలా కష్టపడాలి, చాలా ఉంటుంది దీంట్లో ప్రాసెస్. అది దిగితే కానీ మీకు అర్థం కాదు, నేను చెప్పినా మీకు అర్థం కావట్లేదు. అది ఒక ఛానల్ పెట్టుకొని వీడియోస్ చేస్తే కానీ మీకు అర్థం కాదు. చూసారు కదా, మొత్తానికి బాబా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. సరిగ్గా హారతి టయానికైతే వచ్చేసామండి. హారతి స్టార్ట్ అవుతుంది. ఇట్లా వచ్చాము లేదో అలా హారతి స్టార్ట్ అయింది. నేను ఏమనుకుంటా వచ్చానంటే హారతికి ఉండి వెళ్ళితే బాగుండు, హారతి చూసుకొని పోతే బాగుండు, చాలా రోజులైంది కదా వచ్చి అని అనుకున్నాను. అలాగే మాకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది ఏంటి ఇన్ని రోజులకు వచ్చావు, ఏమైపోయినావు, ఎట్టబోయినావు అని అడుగుతా ఉన్నారు. అలాగే ఒక ప్రదక్షిణ చేసుకొని అలాగే లోపలికైతే వెళ్ళిపోయి బాబా హారతి అయితే చూసాం. ఇక్కడైతే సాంగ్ ఉంది కానీ బాబా హారతి మళ్ళీ కాపీరైట్ అట్లాగేమన్నా వస్తుంది అని చెప్పేసి నేను కాపీరైట్ రాకుండా చూసుకోవాలి కాబట్టి సాంగ్ అయితే రిమూవ్ చేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. బాబా హారతి చూసుకున్నాను, మనసుకైతే కొంచెం ప్రశాంతంగా ఉంది, కొంచెం మనసు తేలికపడింది. ఇలా బాబా హారతి చూసుకొని మేమైతే బయలుదేరిపోవాలి. ఇంకా చూసారు కదా, ఇదంతా బయట లొకేషన్ అనమాట. కొబ్బరికాయ బయటే కొట్టుకోవాలి. ఇక్కడైతే ప్రసాదం తింటూ అలా కూర్చున్నాము. నిజంగా అబ్బా గుళ్ళో ఎంత ప్రశాంతంగా ఉంటుందో, మనసు తేలిపోతా హాయిగా ప్రశాంతంగా ఉంది. మా ఆయన అయితే ఫోన్ మాట్లాడుతూ ఉప్పర ప్రసాదం తింటా ఉన్నాడు. సరే అని చెప్పి కాసేపు ఎక్కువసేపు కూర్చోలేదు, ఎందుకంటే పొద్దుపోతా ఉంది కదా, మళ్ళీ బండిలో వెళ్ళేటప్పుడు దోమలు ఈగులు పడతాయని చెప్పేసి కొంచెం అలా కూర్చొని పైకి లేసేసి ఏదో చిన్నగా అలా షూట్ చేశాను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఈ వీడియో పెట్టున్నాను, అందుకని మీకు క్లియర్గా అయితే ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇందుకూరుపేట బాబా గుడి కొత్తూరు అని అంటారు. మీరు నా ఛానల్లో చూసే పని అయితే చూడండి, ఫుల్ వీడియో కూడా ఉంది. అలాగే ఎదురుగా ఆంజనేయ స్వామి గుడి, నా ఛానల్లో ఆల్రెడీ వీడియోలు పెట్టున్నాను కాబట్టి అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేదు. ఈ ఆంటీ అయితే పూలు అమ్ముతుంటారనమాట ఇక్కడే. చాలా నాకు తెలిసినప్పటి నుంచి చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు. ఇక్కడే పూలు అమ్ముతా ఉంటారనమాట. ఏంటి నాయన ఇన్ని రోజులకు వచ్చావు, అసలు ఎట్టబోయినావు ఏంది అని అడుగుతా ఉందనమాట. లేదా అంటే కొంచెం వర్క్ వల్ల రాలేకపోయాము అని అయితే నేను చెప్తా ఉన్నాను. అలాగే ఇక్కడ ఈ ఆంటీ బాగా పరిచయం అనమాట, ఎప్పుడు వచ్చినా నోరార పలకరిస్తారు. అలాగే కొబ్బరికాయలు ఇచ్చే ఆంటీ కూడా బాగా పరిచయం. ఆంటీని అయితే వీడియో షూట్ చేయలేదు. ఇంతకుముందు కొబ్బరికాయలు ఇక్కడే ఉండేవి, మేము చాలా గ్యాప్ తర్వాత వచ్చాం కదా. ఆ షాప్ అయితే అటు పక్కకు షిఫ్ట్ చేశారనమాట. ఈ ఆంటీ అయితే చాలా చక్కగా బాగా పలకరిస్తారనమాట, నోరారా పిలుస్తారు, నానా ఎట్టున్నావు అని. చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత వీళ్ళందరిని చూశాను. అలాగే బాబా గుడి దర్శనం చేసుకున్నాం. అలాగే రిటర్న్ అయితే అయిపోయాము.
చీకటి పడిపోయింది, అలాగే దోమలు ఇవన్నీ కూడా. సరే అని చెప్పేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. చూసారు కదా టాపిక్ అయితే నేను ఈరోజు దాని గురించి అయితే చెప్పాను. చాలామంది అపోహ పడతా ఉన్నారు వీడియో తీయంగానే అలా డబ్బులు వచ్చేస్తాయని చెప్పేసి. డబ్బులు అయితే ఈజీగా రావబ్బా, ఏది ఈజీగా రాదు. అలాగే యూట్యూబ్లో చేస్తున్నాము, వీడియోస్ పెడుతున్నాము, సరే 2 సంవత్సరాలు అయిపోయింది కదా, మళ్ళీ ఇది కూడా ఒక క్వశ్చన్, మీకు 9K ఉన్నారు కదా, మీకు ఇంకా శాలరీ రాదా? అరే నేను ఎవరో చెప్పనక్క చెప్పచ్చు కదా అని చెప్పేసి. 9K ఉన్నప్పుడు మనకు సబ్స్క్రైబర్స్ అనేది ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనకు వ్యూస్ పెరగాలి, అలాగే వాచ్ టైం కలిసి రావాలి, అలాగే డాలర్లు కలిసి రావాలి. ఇవన్నీ ఉంటే తప్ప మనకు శాలరీ రాదు. ఇవన్నీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినా అర్థం కావట్లేదు మీకు, కొంచెం అర్థం చేసుకునేందుకు ప్రయత్నించండి. నన్ను నమ్మండి బాబు, శాలరీ అయితే ఇంతవరకు రాలేదు. రావాలి అంటే దానికి మళ్ళీ పెద్ద ప్రాసెస్ ఉంది, ఈజీగా రాదు శాలరీ అనేది. ఇదంతా వచ్చేసి నరుకూరు సెంటర్ అండి. మా ఊరు సైడ్ వాళ్ళు నా వీడియోస్ చూసే వాళ్ళకి మా ఊరు సైడ్ అయితే ఇది నరుకూరు సెంటర్ అని బాగా తెలుసు. నెల్లూరు వాళ్ళకి ప్రతి ఒక్కరికి నరుకూరు సెంటర్ అంటే ఇదే అనమాట. సరే అని చెప్పి అలా వెళ్తూ మా ఆయన అయితే స్వీట్ షాప్ దగ్గర ఆపాడు. మొత్తం ఇలా చూసుకుంటూ బయలుదేరిపోతాను అనమాట. సరే సరే కానీ పోతా పోతా ఉడిచేయాలతో పోతారా ఏంటి, ఒక లెగ్ చేసుకొని పోండి అబ్బా.